హలో అండి, welcome back to my channel. మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే కనుక నా పేరు మల్లిక. ఇవి నా ప్రెగ్నెన్సీకి సంబంధించిన వీడియోస్. మీలో ఎవరికైనా ఈ వీడియోస్ కొంచెమైనా యూజ్ అవుతాయి అనుకుంటే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ప్రీవియస్ వీడియోలో చెప్పాను కదా గర్భసంచికి స్టిచెస్ వేయాలన్నారని చెప్పి. సో ఈ రోజు అయితే మేము హాస్పిటల్కి స్టార్ట్ అవుతున్నాము. మా అమ్మాయిని అయితే తన్ని స్కూల్లో దింపేసి హాస్పిటల్కి అయితే స్టార్ట్ అవుతాము.
నేను నడవలేను, నువ్వు వెళ్ళు. ఈ ఒక్క రోజుకి వెళ్ళు, మా అమ్మ కాదు. జున్ను, ఆ లగేజ్ ఉందిగా మరి, ఆ లగేజ్ ఎవరిని తీసుకెళ్ళిపోతారు. ఇటు చూడు, నా మాట వింటా వినవా? వెళ్ళు, నేను రానైతే. వెళ్ళమ్మా, ఈ ఒక్క రోజుకి వెళ్ళు. నేను
అక్కడ దాకా వచ్చిద్దిరా, అక్కడ దాకా రా మళ్ళీ.
ఏ రా రా, వస్తున్నారా ఇట్రా.
యాక్చువల్గా ఫస్ట్ నుంచి జున్నుని నేనే స్కూల్కి దింపి తీసుకొచ్చేదాన్ని. చరణ్కి కొంచెం టైం తక్కువ ఉండేదన్నమాట. సో అలాగేంటంటే సో నేను కన్సీవ్ అయిన కాంటే ఏంటంటే స్కూటీ డ్రైవ్ చేయడం ఆపేశాను. ఇంకా తీసుకెళ్ళడం తీసుకురావడం అనేది మొత్తం చరణే చూసుకుంటారు. ఒకవేళ ఎప్పుడైనా నేను ఇలాగే హాస్పిటల్కి చెకప్కి ఏమైనా బయటకి వస్తే కనుక తనతో పాటు స్కూల్ దగ్గరికి వస్తే మాత్రం తన్ని స్కూల్లో దింపి వెళ్ళేంత వరకు ఊరుకోదు. ఒకవేళ తనకు ఆ టయానికి వెళ్ళాలి అని లేదనుకోండి, సో ఇలాగే ఏడుస్తూ ఉంటుంది. దాని తోడు హాస్పిటల్లో అడ్మిట్ అవుతున్నాము అనుకుంటే బేబీ బయటకు వచ్చేస్తుందేమో అని చెప్పి తను కూడా నేను వెళ్ళను, నేను బేబీని చూస్తాను వచ్చేస్తానని చెప్పి అయితే ఏడుపు స్టార్ట్ చేసింది. బుడ్డిదానికి ఎగ్జామ్స్ ఉన్నాయి, లేకపోతే మేమే స్కూల్ మాన్పించేసి మా దగ్గరే ఉంచుకుందాం అనుకున్నాం. ఎందుకంటే నేను హాస్పిటల్లో ఉన్నప్పుడు తన్ని చూడడం ఇబ్బంది అయిపోద్ది, తీసుకురావడం తీసుకువెళ్ళడం టైం సెట్ అవుద్దో లేదో అనుకున్నాము.
జున్నుని దింపేసాం, పాపం ఏడ్చేస్తుంది అది. కానీ జున్నుని తీసుకెళ్తే పని అవ్వదు. దరిద్రం అంతా దరిద్రం నా చుట్టూనే ఉంటుంది, దరిద్రం అంతా. మేడం గారు లేరంట.
మేము మంగళవారమే హాస్పిటల్లో అడ్మిట్ అవుదామని వెళ్ళాము, కానీ మేడం సోమవారం ఈవినింగే పెద్ద తిరుపతి అయితే వెళ్ళారంట. సో అక్కడ రిసెప్షన్ వాళ్ళు ఏమన్నారంటే, సో ఈ రోజు మీరు వెళ్ళిపోండి రేపు రండి అని చెప్పేసి అన్నారు. కానీ ముందు రోజు నైట్ నేను మోషన్ టాబ్లెట్ వేసుకోవడం వల్ల హెవీగా అవడం, కాస్త నీరసం అనేది బాగా ఎక్కువైపోయింది. సో అందుకని చెప్పి బుధవారం వద్దు గురువారం అడ్మిట్ అవుదాం అని చెప్పేసి అనుకున్నాము. సో ఇంక బుడ్డమ్మాయికి కూడా ఎగ్జామ్స్ అయిపోయినాయి. సో అందుకే మాతో పాటు మేము హాస్పిటల్కి అయితే తీసుకువెళ్ళిపోతున్నాము. తను ఒక్కదాన్ని ఉంచేసినా తను చూసే వాళ్ళు ఎవరు లేరు. వెళ్తే నేనైనా వెళ్ళాలి, లేదా చరణైనా వెళ్ళి తీసుకొని రావాలి. సో ఇద్దరికి కుదరదు కాబట్టి సో తను కూడా ఈరోజు స్కూల్లో అయితే ఆపేసి మాతో పాటు తీసుకొని వెళ్ళిపోతున్నాము. మొహం అయితే చాలా నీరసం అయిపోయింది, అసలు స్టిచెస్ వేయించుకోవడానికి అయితే చాలా భయంగా ఉంది. అసలు ఈ ప్రెగ్నెన్సీ టైంలో ఎవరో ఒకరు హెల్ప్ అయితే ఖచ్చితంగా ఉండాలనిపించింది. ఎందుకంటే ఫస్ట్ బేబీని చూసుకొని సెకండ్ మనల్ని మనం కేర్ చేసుకోవాలంటే చాలా ఇబ్బంది అనిపించింది. ఎందుకంటే నాకు ఫస్ట్ ఏ హెల్త్ ఇష్యూస్ లేవు. సో సెకండ్ ప్రెగ్నెన్సీకి ఏంటంటే కొంచెం హెల్త్ ఇష్యూస్ ఉండడం వల్ల జున్ను అనేది జున్నును చూసుకోవడం అనేది ఇబ్బందిగా ఉంది. ఫస్ట్ ప్రెగ్నెన్సీకి అయితే నాకు మా నాన్నమ్మ అయితే హెల్ప్ ఉన్నారనమాట. సో నాకు ఏ ఇబ్బంది కూడా అప్పుడు లేదు. సో ఫ్రీగా తిరిగేదాన్ని, తినేదాన్ని, అసలు ఏ ప్రాబ్లం లేదు ఫస్ట్ ప్రెగ్నెన్సీకి అయితే. సో సెకండ్ దానికి ఏంటంటే ఈ షుగర్ ఉండడం వల్ల కొంచెం బాడీ వీక్ అయిపోవడం, లేదంటే చేతులు కాళ్ళకి నొప్పులు రావడం అలా జరుగుతూ ఉండేవి. ఇంకా హాస్పిటల్లో ఫార్మాలిటీస్ అన్నీ కంప్లీట్ చేసి ఇంకా మామూలుగా స్పెషల్ రూమ్ కావాలా నార్మల్ రూమ్ కావాలని అడిగారు. స్పెషల్ రూమే తీసుకున్నాము. ఎందుకంటే నార్మల్ రూమ్లో వాష్రూమ్ ఒక్కటే ఉంటుందంట. కొంచెం స్పెషల్ రూమ్ అయితే మనకంటూ వాష్రూమ్ ఉంటుంది కదా. సో నాకేంటంటే పద్దాక వాష్రూమ్కి వెళ్ళడం అలవాటు. సో అందుకని చెప్పి మేము ఏం చేసామంటే స్పెషల్ రూమే తీసేసుకున్నాము. ఎవరైనా వచ్చినా ఇబ్బంది ఉండదు, కూర్చోడానికి కూడా వీలుగా ఉంటుంది అని చెప్పి. రూమ్ అయితే పర్లేదు, బాగానే ఉంది. కానీ వాష్రూమ్సే అంతగా నాకు నచ్చలేదు. తర్వాత ఇక్కడ ఒక టీవీ అండ్ బేబీని వేయడానికి ఉయ్యాల, అలాగే మనతో పాటు ఎవరైనా పడుకోవడానికి బెడ్ అండ్ పేషెంట్కి బెడ్ అయితే సపరేట్గా ఉంది.
వస్తుంది. ఏం ఉయ్యాల అలా ఊపకూడదని చెప్పానా? మా బెడ్షీట్ వేసేసుకుంది పరుపు మీద అయిపోయింది, చదువుతున్నాను.
చేసిన వాళ్ళు కొట్టుకొచ్చి చేస్తారు, వర్క్ చేస్తారు. స్టిచ్ కూడా ఇక్కడ ఇద్దరు చేస్తారు. స్టిచ్ కూడా.
అయిపోయిందా?
నెక్స్ట్
ఇక్కడ నాకు యాంటీబయాటిక్ ఇంజెక్షన్ అయితే జస్ట్ శాంపుల్గా ఇచ్చారన్నమాట. అది అసలు ఎంత పెయిన్ వచ్చిందంటే అక్కడ ఇంజెక్షన్ చేసిన ప్లేస్లో దురద కానీ మంట కానీ లేకపోతే అది బాడీకి పడుతుందని అర్థం అంట. సో అది పెయిన్ తగ్గేంత వరకు అయితే చాలా అసలు పెయిన్ అయితే బాగా ఎక్కువగా వచ్చింది.
కొడుకు వస్తుంది.
అందుకే
ఏ లేకు.
నేను హాస్పిటల్కి వచ్చే ముందు నైట్ ఇడ్లీ తిన్నాను అంతే, ఇంకా తర్వాత నుంచి ఏం తినలేదు. సో హాస్పిటల్కి రాగానే వాళ్ళు ఒకసారి షుగర్ టెస్ట్ అయితే చేశారు. అప్పుడు షుగర్ లెవెల్స్ అనేది వన్ ట్వంటీ అలా చూపించాయి ఆపరేషన్కి వెళ్ళే ముందు, I mean stitches వేయక ముందు. అండ్ స్టిచ్చెస్ వేసిన తర్వాత ఆఫ్టర్నూన్ మళ్ళీ షుగర్ టెస్ట్ చేశారు. అప్పుడు టూ సిక్స్టీ ఎయిట్ చూపించింది. ఇంకా మేడం అన్నారు, ఇప్పటి వరకు మనం షుగర్ లెవెల్స్ అనేది కంట్రోల్ చేసుకుంటూ వచ్చాము, షుగర్ లెవెల్స్ అనేది ఇలాగే ఎక్కువ అయిపోతూ ఉంటే కనుక ఇప్పుడు వరకు చేసిందంతా వృధా అయిపోతుంది. షుగర్ లెవెల్స్ అనేది ఖచ్చితంగా కంట్రోల్లో ఉండాలి. సో అప్పుడే బేబీ హెల్తీగా ఉంటుంది, నీకు హెల్త్ బాగుంటది అని చెప్పేసి అయితే అన్నారు. సో ఆవిడ అన్నారు ఒక వన్ వీక్ కి మళ్ళీ షుగర్ టెస్ట్ చేయించుకొని తినక ముందు తిన్న తర్వాత రెండు టెస్ట్ చేయించుకొని ఒకసారి రా అన్నారు. ఆ తర్వాత ఇంకోటి ఏంటంటే ఎక్కువగా స్టెప్స్ ఎక్కి దిగడం, ఎక్కువగా వంగడం, కూర్చోవడం కింద అలాంటివి అయితే అసలు చేయొద్దన్నారు. ఈ కంప్లీట్ త్రీ మంత్స్ అనేది బెడ్ రెస్ట్ అనేది తీసుకోమన్నారు. నిజంగా ఫస్ట్ నుంచి నా కేసు ఆవిడకి తెలుసు కాబట్టి ఎలా హ్యాండిల్ చేయాలో ఆవిడ అలాగే హ్యాండిల్ చేస్తుంది. ఎందుకంటే నాకు స్కానింగ్ కానీ, రిపోర్ట్స్ కానీ, ఆపరేషన్ అది మెయిన్ స్టిచ్చెస్ వేసేటప్పుడు కానీ ప్రతిదీ ఆవిడ నాతో వివరంగా చెప్పి మాట్లాడుతూనే ఉండేది. స్టిచ్చెస్ వేసేటప్పుడు కూడా ఆవిడ నాతో మాట్లాడిందంట, కానీ నాకు ఆ మత్తులో అసలు ఏం మాట్లాడుతున్నారు, అసలు ఎవరున్నారు పక్కన అనేది అయితే ఏమీ తెలియలేదు. అండ్ ఇప్పుడు వేసిన స్టిచ్చెస్ అయితే డెలివరీ టైంలో ఆపరేషన్ అప్పుడు తీసేస్తారంట. అప్పటి వరకు ఏ ప్రాబ్లం ఉండదు, కాకపోతే కొంచెం బెడ్ రెస్ట్ ఎక్కువగా ఉండాలని చెప్పేసి అయితే అన్నారు. సో ఇంకా ఫిఫ్టీన్ డేస్ అయినా రెస్ట్ గా ఉండాలని చెప్పి చరణ్ అయితే డ్యూటీకి సెలవు పెట్టేశారు ఒక ఫిఫ్టీన్ డేస్. కానీ నాలాగైతే అసలు ఎవ్వరికీ ఉండకూడదు, ఎందుకంటే ఒక పక్క ఫ్యామిలీ సపోర్ట్ లేదు, అలాగే నేను ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన కాండి ప్రతిదీ ప్రాబ్లమే. ఎలాగంటే నేను చేయించుకున్న ప్రతి టెస్ట్లోనూ నెగిటివ్ రిపోర్ట్ వచ్చేది, డబుల్ మార్కే కానీ ఎన్ఐపిటిఏ కానీ ఏదైనా నాకు నెగిటివ్ రిపోర్టే వచ్చింది. ఫైనల్గా
టిఫా స్కానింగ్ ఒక్కటే నార్మల్గా వచ్చింది, అవయవాలన్నీ చక్కగా ఫామ్ అయినాయి, ఏ ప్రాబ్లం లేదు, ఇంకా నీ ప్రెగ్నెన్సీ అనేది నువ్వు కంటిన్యూ అయిపోవచ్చు అని చెప్పేసి అయితే అన్నారు.
చరణు జున్ను అయితే టిఫిన్ చేయలేదు మార్నింగ్ నుంచి వాళ్ళిద్దరూ, ఇంకా టిఫిన్ తీసుకుందాం అని చెప్పేసి వెళ్ళారు. ఇంకా మేడం అయితే రాలేదు. ఆల్మోస్ట్ టైం ఇప్పుడు టెన్ థర్టీ అలా అవుతుంది. మరి ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ కల్లా స్టిచ్చెస్ వేసి పంపించేస్తారంట. చెయ్యి అయితే విపరీతంగా నొప్పి వస్తుంది. స్టార్టింగ్ ఒక యాంటీబయాటిక్ ఇచ్చారు కానీ కాస్త పర్లేదు, దురద కానీ నొప్పి కానీ ఏం లేదు. సెలైన్ ఎక్కుతుంది మెల్లిగా చూపిస్తాను. నాకు ఫస్ట్ యాంటీబయాటిక్ ఇచ్చారు, అంటే ఇచ్చింగ్ కానీ దురద మంట ఏమీ లేకపోతే కనుక ఇంకా అది మెడిసిన్ అనేది పడుతుందని అర్థం అంట. సో అది ఇచ్చిన కొంచెం సేపటికే ఇంక నన్ను ఆపరేషన్ థియేటర్ తీసుకెళ్లారు. అసలు నిజంగా మత్తు ఇచ్చిన తర్వాత అసలు ఏం జరుగుతుందో కూడా అర్థం కాలేదు. ఆల్మోస్ట్ కొంతసేపు నేను కళ్ళు తెరిచే ఉన్నాను కానీ నాకు చుట్టూ అంత డిమ్గా కనిపిస్తుంది. నాకైతే అసలు ఎవరు అంత క్లియర్గా కనిపించట్లేదు. ఒక వన్ అవర్ ఉంటుందంట మత్తు అనేది. సో నాకు ఆల్రెడీ హాఫ్ అన్ అవర్ లోనే అయిపోయింది. సో ఇంకొక హాఫ్ అన్ అవర్కి నాకు కొంచెం మెలకు వచ్చేసింది అన్నమాట. ఇంకా మెలకు వచ్చిన తర్వాత అసలు ఎలా ఉందంటే కనీసం కూర్చోలేకపోతున్నాను. బ్యాక్ పెయిన్ అయితే ఫుల్గా వచ్చేసింది. అండ్ వామిటింగ్స్ అయితే హెవీగా అయిపోయినాయి. తర్వాత ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ ఆగిన తర్వాత ఇలా కొంచెం వాటర్ తీసుకోండి, వామిటింగ్ అవ్వకపోతే కనుక కాఫీ తాగమన్నారు. సో ఈలోపు వచ్చి ఒక ఇంజెక్షన్ చేశారు, మళ్ళీ వాంతి అవుతుందని చెప్పి. సో ఆ ఇంజెక్షన్ చేసిన ఒక ఫిఫ్టీన్ మినిట్స్కి కాఫీ అయితే తాగమన్నారు. ఇంకా చరణ్ వెళ్ళి బయటికి కాఫీ తీసుకొని వచ్చారన్నమాట. సో ఈవిడైతే మా అత్త, ఈవిడే నా కోసం వచ్చారన్నమాట, ఇంకెవరూ రాలేదు. అండ్ ఇంకోటి ఏంటంటే కాఫీ కూడా బాగానే ఉంది పడింది అనుకున్న తర్వాతే ఇంకా టిఫిన్ చేయమని చెప్పారు.
నువ్వు పోసుకో ముందు, నువ్వు పోసుకో.
మామయ్య మామయ్య.
తప్పట్లేదు, జున్నుకి అన్నీ లేవు.
ఇప్పుడు వచ్చాడు మీ మామయ్య.
జున్నుకైతే ఎంత బాధపడుతున్నాను.
ఇప్పుడు వచ్చాడు మీ మామయ్య.
అక్కడ ఇంకో యాక్టర్ వచ్చాడు చూడు.
వీడియో పెడుతున్నాను.
తిండిపోతున్నారా? నన్ను బాగా నీ వాడకాలు అయిపోయింది.
ఒక ఫ్యామిలీలో పెద్దవాళ్ళు లేకపోయినా ఎవరైనా పెద్దవాళ్ళు సపోర్ట్ లేకపోతే ఇలా ఉంటుందా అని అనిపించింది. నిజంగా మా మామయ్య ఉంటే కనుక ఎంత ఫన్నీగా ఉంటుందంటే, అప్పుడే ఆపరేషన్ అయిన వాళ్ళు అయితే అంత నవ్వేస్తారు కుట్లు నొప్పి వచ్చేసేలాగా. సో ఒక కాఫీ తాగిన ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్కి అయితే ఇలా ఇడ్లీ తినమన్నారు. సో ఇడ్లీ తిన్నాను, పర్లేదు కొంచెం బాగానే ఉందనిపించింది. కాకపోతే నాకు చట్నీ అవి ఏం తినేయాలనిపించట్లేదు. ఇంకా almost time three thirty three అలా అయిందన్నమాట. మేడం ఒకసారి రమ్మని స్కాన్ చేసి చూస్తూ ఉన్నారు. వెళ్ళాము. వెళ్ళిన తర్వాత ఆవిడ చెప్పారన్నమాట, నువ్వు చాలా ఎర్లీగా స్టిచెస్ వేయించుకోవడం మంచిదైంది, లేదు అంటే కనుక చెప్పలేము ఎప్పుడు డెలివరీ అవుద్ది అనేది కూడా అని అనేసి అయితే అన్నారు. సో ముందుగానే చేయించుకోవడం బెటర్ అయింది. ఇంక ఇక్కడ నాకు స్టిచెస్ వేసిన తర్వాత ఏం తినాలి ఎలా ఉండాలో తెలియదు కదా, సో ఆవిడని అడుగుతున్నాను అన్నమాట, పత్యం ఏమైనా చెయ్యాలా అని, ఇంకేమైనా తినాలా తినకూడదా అని అడిగితే ఆవిడ ఎక్కువ నీసు అలాంటివి తగ్గించి తినమని చెప్పేసి అయితే అన్నారు. అసలు నాకు స్టార్టింగ్లో నరం దొరకలేదన్నమాట, గట్టి పొడిచేశారు. నా అందులో ఇంకోటి ఏంటంటే ఆ పెయిన్కి ఏంటంటే వాళ్ళు గుచ్చేటప్పుడు నాకు బాగా నొప్పి వచ్చేసరికి చెయ్యి కదపడం అలాగా ఎక్కువగా బ్లీడింగ్ అయిపోతూ ఉంది. తర్వాత వాళ్ళు ఇంకా గట్టిగా లాగొద్దు అని చెప్పి ఒక టూ టైమ్స్ లెఫ్ట్ హ్యాండ్కి ట్రై చేశారు, కానీ అది అవ్వలేదు. సో అందుకే వేరే ఆవిడైతే రైట్ హ్యాండ్కి పెట్టిందన్నమాట. సో ఆ చైన్ గట్టిగా బిగబెట్టి ఉంచడం వల్ల కొంచెం ఒక్క ఫైవ్ మినిట్స్ ఓర్చుకో ఓర్చుకో అని అనడం వల్ల ఇంకేంటంటే ఆ పెయిన్ని అలాగే తట్టుకొని ఉండడం వల్ల ఇంకా అది నరాల్లోకి వెళ్ళింది. అసలు ఫస్ట్ ఏంటంటే నరాలు అనేది సరిగ్గా కనిపించట్లేదు అని చెప్పేసి అన్నారు. అసలు ఫస్ట్ స్టార్టింగ్ హాస్పిటల్లో నుంచి ఇప్పటి వరకు నా అసలు నా జున్ను అయితే నా పక్కనే ఉంది. ఇంకా మొత్తం బిల్ కట్టేసి మెడిసిన్ అయితే తీసేసుకున్నాము. ఇంకా మా మామయ్య ఆటో తీసుకొని వచ్చారనమాట. సో ఇంకా ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాము. అండ్ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thanks for watching.